బిఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి 25 సంవత్సరాలు పూర్తి అవుతున్న తరుణంలో ఈ సందర్భంగా పార్టీ అధినేత కేసీఆర్ ఆవిర్భావ సభలను ఘనంగా నిర్వహించేందుకు వరంగల్ వేదికగా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి అందోల్ నియోజకవర్గం నుండి మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ నేతృత్వంలో పార్టీ నాయకులు భారీ ఎత్తున చలో వరంగల్ రజతోత్సవ సభకు తరలి వెళ్లారు. సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగుపేటలోని హనుమాన్ చౌరస్తా వద్ద పార్టీ ముఖ్య నాయకులంతా చేరుకున్నారు. మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు బస్సు యాత్రగా సభకు తరలి వెళ్లారు. అంతకుముందు పట్టణంలోని నాందేడ్ అకోలా ప్రధాన రహదారి పక్కన బీఆర్ఎస్ పార్టీ జెండాను మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్టీ ఆవిష్కృతమై 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో వరంగల్లో నిర్వహిస్తున్న రజతోత్సవ సభలో పాల్గొని విజయవంతం చేయాలని పార్టీ నాయకులను కోరారు. కేసీఆర్ విజన్ ఉన్న నాయకుడని, తెలంగాణ సాధనలో కీలక పాత్ర పోషించి ఉద్యమాన్ని నడిపించి తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చి స్వరాష్ట్రాన్ని సాధించిన గొప్ప ఉద్యమ నాయకుడని మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ పేర్కొన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఆత్మ బలిదానాలు చేసుకొని తమ ప్రాణాలను సైతం తెలంగాణ సాధన కోసం అర్పించిన అమరవీరులను స్మరించుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ కోరారు. వరంగల్ వేదికగా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఆధ్వర్యంలో జరగబోయే సభకు అందోల్ నియోజకవర్గం నుండి 4000 మంది పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తరలివెళ్తున్నట్టు తెలిపారు. అమలు కాని హామీలతో అధికారంలో కూర్చున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు విసిగెత్తిపోయారని ఆరోపించారు. బంగారు తెలంగాణ కేవలం కేసీఆర్ తోటే సాధ్యమని, మళ్లీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని వ్యాఖ్యానించారు.
క్రాంతన్న నాయకత్వం, క్రాంతన్న నాయకత్వం, బీఆర్ఎస్, జై తెలంగాణ. నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
నాయకత్వం, నాయకత్వం. Long live, long live, BRS, long live.
BRS, long live.
Long live, long live. KTR గారి నాయకత్వం, నాయకత్వం. జై తెలంగాణ. జోహార్ అమర వీరులకు. కృష్ణయ్య. జై బక్కన్న. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ అభివృద్ధికి బాటలు పడ్డ రోజు, తెలంగాణ రాష్ట్ర సాధనకు అకుంఠిత దీక్షతో మొదలైన ఉద్యమానికి బాటలు పడ్డ రోజు ఈరోజు. ఈరోజు తెలంగాణ సమాజం ఈ దినాన్ని ఎప్పటికి కూడా మరవదు. భారత స్వాతంత్రంలో ఎట్లాగైతే అనేక ఘట్టాలు ఉన్నాయో బ్రిటిష్ వాళ్ళ నుంచి విముక్తి చేయనట్లు తెలంగాణను కూడా పరాయి పాలన నుంచి విముక్తి చేయడానికి గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాధించాలని చెప్పి ఒక గట్టి పట్టుదలతోని పార్టీ ఏర్పడిన రోజు ఈరోజు. ఈ రోజు నుంచి కరెక్ట్గా 20 సంవత్సరాల క్రితం మొదలైన ఉద్యమ పార్టీ తెలంగాణ సాధించేంత వరకు, సాధించిన తెలంగాణను పునర్నిర్మాణంలో దేశంలోని అగ్రస్థానంలో ఉంచేంత వరకు వెనుదిరగని పార్టీ కేసీఆర్ నాయకత్వంలోని బిఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ఆ పార్టీ సభ్యులందరికీ, వ్యవస్థాపక సభ్యులందరికీ, ఆ పార్టీలో కొనసాగుతున్న సభ్యులందరికీ, నాయకులందరికీ కూడా నేను పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే అనేక మంది, వందలాది మంది టిఆర్ఎస్ పార్టీ ఏర్పాటులో తమ శ్రమను పోసి, తమ రక్తాన్ని ధారపోసి, తమ కుటుంబాలని కూడా వదిలేసి ఉద్యమం కోసం బీఆర్ఎస్ కలిసి వచ్చిన అనేక మంది, వేలాది మంది కూడా అమరులయ్యారు. మా నియోజకవర్గంలో కూడా అటువంటి అనేక మంది అమరులయ్యారు. వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున జోహార్లు అర్పిస్తున్నాను. మా నియోజకవర్గంలో నాకు బాగా గుర్తు, బక్కన్నని రేగోడ్లో ఇటుకల ఒక అప్పుడు యువకుడైనా టీఆర్ఎస్ పెట్టినప్పుడు 25 ఏళ్ల కింద ఆ కేసీఆర్ సమావేశానికి హాజరై ట్యాంక్ బండ్ మీద తెలంగాణ వచ్చేంత వరకు నేను చెప్పులు ధరించను అని చెప్పి ఆ చెప్పుల్ని ట్యాంక్ బండ్ మీద వదిలేసి వచ్చిండు బక్కన్న. పాపం తెలంగాణ వచ్చే సంవత్సరం ముందు చనిపోయిండు ఆయన. అటువంటి అనేక మంది మన దగ్గర ఉన్నారు. పులి కృష్ణయ్య గారు కావచ్చు, మన పట్టణంలో ఉన్న అనేక మంది కావచ్చు, ఇప్పటికీ శంకర, మన నాగభూషణం కావచ్చు, ఇంకా చాలా మంది ఉన్నారు. నేను చాలా మంది చెప్పలేను, కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళందరి కష్టార్జితంతో, వాళ్ళందరి త్యాగంతో పార్టీ ఈ స్థాయిలో నిలబడింది అని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మనందరం గర్వించదగ్గ రోజు ఈ రోజు. ఇదే స్ఫూర్తితోని ఇంకా భవిష్యత్తులో తెలంగాణ పునర్నిర్మాణానికి మనందరం కూడా పాటుపడదాం. ఏదైతే ఇప్పుడు మళ్ళీ తెలంగాణ పరాయి పాలన చేతిలోకి పోయేటట్లు ఉన్నదో ఏదైతే మళ్ళీ తెలంగాణ అస్తిత్వానికి ఇప్పుడు భంగం కలిగే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందో ఆ ప్రయత్నాలన్నింటినీ కూడా మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ 26 సందర్భంగా, 25 ఏళ్ల రజతోత్సవం సందర్భంగా మనం మళ్ళీ తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే ఒక నినాదాన్ని తీసుకుందామని చెప్పి నేను అందరికీ తెలియజేసుకుంటూ, మా నియోజకవర్గం నుంచి కూడా, ఎందుకంటే ఇక్కడ చాలా దూరం కనుక మేము మాకు ఇచ్చిన టార్గెట్ 3000 మంది అయినప్పటికీ దాదాపు 4000 మంది పైగా మేము ఈరోజు ముఖ్య కార్యకర్తలు సభకు వెళ్తున్నాం. మా కార్యకర్తలు అందరితో కలిసి వెళ్తున్నాం. అందరికీ కూడా క్షేమంగా వెళ్ళి అందరం కూడా మంచిగా అదే క్షేమంగా రావాలని చెప్పి నేను కాంక్షిస్తూ అందరికీ మరోసారి రజతోత్సవ సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇటువంటి ఒక అద్భుతమైన లక్ష్యంతో ఒక విజన్తో నడిపిస్తున్న మా కేసీఆర్ గారు కూడా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కార్యకర్తలను కూడా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.